సుందరకాండ ఆరవ సర్గము. రావణాదుల భవనములలో హనుమంతుడు సీతను అన్వేషించుట. స నికామం విమానేషు విషన్నః కామరూపధృక్ విచచార పునర్లంకాం లాఘవేన సమన్వితః.
కామరూపధారి అయిన ఆ హనుమంతుడు రావణుని గృహముల యందు ఎచ్చటను సీతజాడగానక మిక్కిలి విచారగ్రస్తుడయ్యెను. అనంతరము జాగరూకుడై నేర్పుతో లంకయందంతటను అన్వేషింపసాగెను.
ఆససాదాధ లక్ష్మీవాన్ రాక్షసేంద్ర నివేశనం ప్రాకారేణార్కవర్ణేన భాస్వరేణాభిసంవృతం.
పిమ్మట శుభలక్షణ సంపన్నుడైన మారుతి సూర్యకాంతులతో ప్రకాశించుచున్న ప్రాకారము గల రావణుని ప్రసాదమును సమీపించెను.
రక్షితం రాక్షసైర్ఘోరైః సింహైరివ మహద్వనం సమీక్షమానో భవనం చకాసే కపికుంజరః.
సింహములచే సురక్షితముగానున్న మహారణ్యము వలె ఆ రావణ భవనము భయంకరులైన రాక్షసులచే కాపాడబడుచుండెను. అట్టి భవనమును పరికించి చూచుచూ ఆ కపివరుడు ఆశ్చర్యచకితుడాయెను.
రూప్యకోపహితైశ్చిత్రైః తోరణైర్హేమభూషితైః విచిత్రాభిశ్చ కక్ష్యాభిః ద్వారైశ్చ రుచిరైర్వృతం.
ఆ భవనము వెండి బంగ వెండి బంగారములతో నిర్మింపబడిన ముఖద్వారములతో అద్భుతముగా శోభిల్లుచుండెను. అట్టి చిత్ర విచిత్రములైన అంతస్తులతోడను అందమైన ద్వారములతోడను అలరారుచుండెను.
గజాస్థితైర్మహామాత్రైః శూరైశ్చ విగతశ్రమైః ఉపస్థితమసంహార్యై హయైస్య హయైస్యందనయాయుభిః.
ఆ రావణ భవన సమీపమున అలుపెరుగని వారును శూరులును అయిన ప్రముఖులు మదపుటేనుగులను అధిష్ఠించియుండిరి. అజేయులైన అశ్వారూఢులను రథారూఢులను సర్వసన్నద్ధులై ఉండిరి.
సింహవ్యాఘ్రతనుత్రాణైః దాంతకాంచనరాజతైః ఘోషవద్భిర్విచిత్రైశ్చ సదా విచరితం రథైః.
అచట దంతములతో వెండి బంగారములతో నిర్మింపబడిన విచిత్రములైన రథములు ధ్వనులనొనర్చుచు అటునిటు సంచరించుచుండెను. అందు సింహవ్యాఘ్ర చర్మములచే చేయబడిన కవచములు ఉంచబడియుండెను.
బహురత్న సమాకీర్ణం పరార్థ్యాసనభాజనం మహారథ సమావాసం మహారథ మహాస్వనం.
ఆ భవనము అనేక రత్నములతో అలంకృతమైనది. శ్రేష్టములైన ఆసనములకును పాత్రలకును నెలవైనది. మహారథులకు నిలయమైనది. మహారథముల ధ్వనులచే నిండినది.
దృశ్యైశ్చ పరమోదారైః తైస్త్యైశ్చ మృగపక్షిభిః వివిధైర్బహుసాహస్రైః పరిపూర్ణం సమంతతః.
అచ్చట నానా విధములైన జింకలు శారికాది పక్షులు వేల సంఖ్యలో అంతటను చేరియుండెను. ఆయా మృగపక్షులన్నీయును గంభీరములై చూడముచ్చటగొల్పుచుండెను.
వినీతైరంతపాలైశ్చ రక్షోభిశ్చ సురక్షితం ముఖ్యాభిశ్చ వరస్త్రీభిః పరిపూర్ణం సమంతతః. ఆ భవనము సుశిక్షితులు, వినయశీలురు, బాహ్యరక్షకులు అయిన రాక్షసులచే బాగుగా రక్షింపబడుచుండెను. అది ప్రముఖ వనితారత్నములచే పరిపూర్ణమై ఉండెను. ముదిత ప్రమదారత్నం రాక్షసేంద్ర నివేశనం వరాభరణ సంహా సంహ్రాదైః సముద్రస్వన నిస్వనం. ఆ రాక్షసేంద్రుని నివాసమునందలి వనితారత్నములు ఆనందమున ఓలలాడుచుండిరి.
వారి ఆభరణముల మంజుల రవములు సముద్రపు టలల ధ్వనుల వలె మనోజ్ఞములై ఉండెను.
తద్రాజ గుణసంపన్నం ముఖైశ్చా ముఖైశ్చాగరుచందనైః మహాజనైః సమాకీర్ణం సింహైరివ మహా మహద్వనం.
ఆ ప్రాసాదము
ఛత్రచామరాది రాజచిహ్నములచే ఒప్పారుచుండెను. అది శ్రేష్టములైన అగర చందనాదుల పరిమళములను వెదజల్లుచుండెను. అది బలిష్ఠులైన రాక్షసులతో కూడి సింహములచే వ్యాప్తమైన మహారణ్యము వలె విలసిల్లుచుండెను. భేరీ మృదంగాభిరుతం శంఖఘోష నినాదితం నిత్యార్చితం పర్వహుతం పూజితం రాక్షసైః సదా.
ఆ భవనము భేరీ మృదంగ ధ్వనులతోనూ సింహ శంఖనాదములతోనూ మారుమ్రోగుచు మారుమ్రోగుచుండెను.
అచట రాక్షసులచే నిత్యార్చనలు, పర్వదినములయందు హోమకార్యములు కార్యములు పూజలు కొనసాగుచుండెను. సముద్రమివ గంభీర సముద్రమివ నిస్వనం మహాత్మనో మహా మహద్వేష్మ మహారత్న పర పరిచ్ఛదం మహారత్న సమాకీర్ణం దదర్శ స మహాకపిః విరాజమానం వపుషా గజాశ్వరథ సంకులం లంకాభరణమిత్యేవ సోమన్యత మహాకపిః చచార హనుమాంస్తత్ర రావణస్య సమీ సమీపతః.
ఆ రావణ భవనము సముద్రము వలె లోతైనది, విశాలమైనది, నిశ్శబ్దమైనది. అది మహారత్నములతో పొదగబడిన పైకప్పులు కలది, శ్రేష్టములైన రత్నములతో నిండినది. మహాత్ముడైన రావణుని యొక్క అట్టి మహాభవనమును ఆ వానరవీరుడు దర్శించెను. గజాస్వరథములతో నిండినదై మధురాకృతితో విరాజిల్లుచున్న ఆ భవనము లంకానగరముకే ఆభరణమని ఆ మహాకపి తలంచెను. అట్టి రావణ భవన సమీపమున అతడు
సంచరించెను. గృహాద్గృహం రాక్షసానాం ఉద్యానాని చ వానరః వీక్షమానో హ్యసంత్రస్తః ప్రాసాదాంశ్చ చచార సః.
ఆ వానరోత్తముడు రాక్షసుల యొక్క గృహములను, ప్రాసాదములను, ఉద్యానవనములను క్రమక్రమముగా వీక్షించుచు
నిర్భయముగా తిరుగసాగెను.
అవప్లుత్య మహావేగః ప్రహస్తస్య నివేశనం తతోన్యత్ పుప్లువే వేశ్మ మహాపార్శ్వస్య వీర్యవాన్. అథ మేఘప్రతీకాశం కుంభకర్ణ నివేశనం విభీషణస్య చ తథా పుప్లువే స మహాకపిః. మహోదరస్య చ గృహం విరూపాక్షస్య చైవ హి విద్యుజ్జిహ్వస్య భవనం విద్యున్మాలేస్తథైవ చ. వజ్రదంష్ట్రస్య వజ్రదంష్ట్రస్య చ తథా పుప్లువే స మహాకపిః శుకస్య చ మహాతేజాః సారణస్య చ ధీమతః. తథా చేంద్రజితో వేశ్మ జగామ హరియూథపః జంబూమాలేః సుమాలేశ్చ జగామ హరిసత్తమః.
మిక్కిలి పరాక్రమశాలి అయిన హనుమంతుడు అతివేగముతో ప్రహస్తుని భవనము పైకి దుమికెను. పిమ్మట మహాపార్శ్వుని గృహము పైకి ఎగిరెను. అనంతరము మేఘ సదృశమైన కుంభకర్ణుని ప్రాసాదము మీదకి దూకే మీదికిని పిమ్మట విభీషణుని హర్మ్యమును పైకిని చేరెను. తదనంతరము ఆ మహాకపి మహోదరుడు, విరూపాక్షుడు, విద్యుజ్జిహ్వుడు, విద్యున్మాలుడు, వజ్రదంష్ట్రుడు మొదలగు వారి భవనములపై తిరిగెను. పిమ్మట మహాతేజస్శాలి అయిన మారుతి ధీమంతుడైన శుకుడు, సారణుడు, ఇంద్రజిత్తు, జంబుమాలి, సుమాలి మొదలగు వారి భవనములన్నింటినీ క్రమముగా గాలించెను.
రశ్మికేతోశ్చ భవనం సూర్యశత్రోస్తథైవ చ వజ్రకాయస్య చ తథా పుప్లువే స మహాకపిః. ధూమ్రాక్ష చ సంపాతేః భవనం మారుతాత్మజః విద్యుద్రూపస్య భీమస్య ఘనస్య విఘనస్య చ విఘనస్య చ శుకనాసస్య వక్రస్య శటస్య వికటస్య చ హ్రస్వకర్ణస్య దంష్ట్రస్య రోమశస్య చ రక్షసః యుద్ధోన్మత్తస్య మత్తస్య ధ్వజగ్రీవస్య నాదినః విద్యుజ్జిహ్వేంద్రజిహ్వానాం తథా హస్తిముఖస్య చ. కరాళస్య పిశాచస్య శోణితాక్షస్య చైవ హి క్రమమాణః క్రమేణైవ హనుమాన్
మారుతాత్మజః.
అటుపిమ్మట రశ్మికేతువు, సూర్యకేతువు, వజ్రకాయుడు, ధూమ్రాక్షుడు, సంపాతి, విద్యుద్రూపుడు, భీముడు, ఘనుడు, విఘనుడు, సుకసా శుకనాసుడు, వక్రుడు, శఠుడు, వికటుడు, హ్రస్వకర్ణుడు, దంష్ట్రుడు, రోమశుడు, యుద్ధోన్మత్తుడు, మత్తుడు, ధ్వజగ్రీవుడు, నాది, విద్యుజిహ్వుడు, ఇంద్రజిహ్వుడు, హస్తిముఖుడు,
కరాళుడు, పిశాచుడు, శోణితాక్షుడు మొదలగు రాక్షసుల గృహములను ఆ మారుతి వరుసగా శోధించెను.
తేషు తేషు మహార్హ మహార్హేషు భవనేషు మహాయసాః తేషాం బుద్ధిమతాం బుద్ధిం దదర్శ స మహాకపిః.
సుప్రసిద్ధుడైన హనుమంతుడు అద్భుతావహములైన ఆ ఆయా భవనముల యందు సంచరించుచు సంపన్నులైన ఆ రాక్షసుల సంపదలను తిలకించెను.
సర్వేషాం సమతిక్రమ్య భవనాని సమంతతః ఆససాదాధ లక్ష్మీవాన్ రాక్షసేంద్ర నివేశనం.
శుభలక్ష్మణ సంపన్నుడైన మారుతి రాక్షసులందరి భవనములను పూర్తిగా శోధించిన పిమ్మట రాక్షస ప్రభు అయిన రావణుని ప్రసా ప్రాసాదమునకు చేరెను.
రావణస్యోపశాయిన్యో దదర్శ హరిసత్తమః విచరన్ హరిశార్దూలో రాక్షసీర్వికృతేక్షణాః.
కపి కపి కపివరుడైన ఆంజనేయుడు అంతటను తిరుగుచు రావణుని సమీపమున శయనించిన వారును వికృతమైన చూపులు గలవారు అయిన రాక్షస స్త్రీలను చూచెను.
శూలముద్గరహస్తాశ్చ శక్తితోమరధారిణీః దదర్శ వివిధాన్ గుల్మాన్ తస్య రక్షఃపతేర్గృహే.
ఆ రాక్షస స్త్రీలలో కొందరు శూలములను ఇనుప గొదియలను చేతబట్టియుండిరి, కొందరు శక్తి తోమరములను దాల్చియుండిరి. ఆ రావణుని నిలయమున వివిధ సేనా విభాగములను కూడా అతడు చూచెను.
రాక్షసాంశ్చ మహాకాయాన్ నానాప్రహరణోద్యతాన్ రక్తాన్ శ్వేతాన్ సితం సితాంశ్చైవ హరీంశ్చాపి మహాజవాన్.
అతడు వివిధ వివిధాయుధములను ధరించి ఉన్న మహాకాయులగు రాక్షసులను, ఎర్రనివి తెల్లనివి మహావేగగమనము గలవి అగు బంధింపబడి ఉన్న గుర్రములను గాంచెను.
కులీనాన్ రూపసంపన్నాన్ గజాన్ పరగజారుజాన్ నిష్ఠితాన్ గజశిక్షాయాం ఐరావత సమాన్ యుధి. నిహ నిహంతృన్ పరసైన్యానాం గృహే తస్మిన్ దదర్శ సః. క్షరతశ్చ యథా మేఘాన్ సవ స్రవతశ్చ యథా గిరీన్ మేఘస్తనితర్నిర్ఘోషాన్ దుర్ధర్షాన్ సమరే పరైః. సహస్రం వాహినీస్తత్ర జాంబూనద పరిష్కృతాః హేమజాల పరిచ్ఛన్నాః తరుణాదిత్య సన్నిభాః దదర్శ రాక్షసేంద్రస్య రావణస్య నివేశనే.
ఉత్తమ జాతికి చెందినవి, చక్కని ఆకారము గలవి, శత్రు సైన్యమునందలి గజములను పీడించుటలో సమర్థములైనవి, యుద్ధాది విద్యల యందు సుశిక్ సుశిక్షితములైనవి, ఐరావత తుల్యమైన తుల్యములైనవి, రణరంగమునందు శత్రు సైన్యములను హతమార్చునవి, వర్షించుచున్న మేఘము వలె మదజలములను స్రవించుచున్నవి, పర్వత సదృశ సదృశములైనవి, మేఘగర్జన వలె ఘీంకరించుచున్నవి, సమరరంగమున శత్రువులకు ఎదురింపరానివి అయిన మదపుటేనుగులను ఆ రావణ నిలయమున కపివరుడు గాంచెను. బంగారు అలంకారములు గలవియు స్వర్ణాభరణములచే భూషితములైనవియు మధ్యందిన సూర్యుని వలె వేల కొలది సేనలను రావణుని నివేశమునందు హనుమంతుడు వీక్షించెను.
శిబికా వివిధాకారాః స కపిర్మారుతాత్మజః లతాగృహాని చిత్రాని చిత్రశాలాగృహాని చ క్రీడాగృహాని చాన్యాని దారుపర్వతకానపి కామస్య గృహకం రమ్యం దివాగృహకమేవ చ దదర్శ రాక్షసేంద్రస్య రావణస్య నివేశనే. రావణ సదనమున వాయుసుతుడైన ఆ హనుమంతుడు వివిధాకారములతో పల్లకీలను, చిత్ర విచిత్రములైన పొదరిండ్లను, చిత్రశాలా గృహములను, క్రీడా మందిరములను, దేవదారు వృక్షములతో కూడిన క్రీడా పర్వతములను, సురత క్రీడాగారములను, పగటిపూట విహరించు రమ్య ప్రదేశములను పరికించి చూచెను.
స మందరగిరి ప్రఖ్యం మయూరస్థాన సంకులం.
ధ్వజయ ధ్వజయష్టభిరాకీర్ణం దదర్శ భవనోత్తమం అనేకరత్న సంకీర్ణం నిధిజాలం సమంతతః ధీరనిష్ఠిత కర్మా కర్మాంతం గృహం భూతపతేరివ అర్చిర్భిశ్చాపి రత్నానాం తేజసా రావణస్య చ నిర నిరరాజాధ తద్వేస్మ రశ్మిమానివ రశ్మిభిః జాంబూనదమయాన్యేవ శయనాన్యాసనాని చ భాజనాని చ ముఖ్యాని దదర్శ హరియూథపః.
మందరగిరివలె సువర్ణమయమై ఉన్నతమైనదియు, క్రీడా మయూరములతో నిండినదియు, ధ్వజపతాకములచో విలసిల్లుచున్నదియు, అనేక రత్నములతో విలసితమైనదియు, మహాపద్మాది నవనిధులకు నెలవైనదియు, సదాశివునకు నివాసమైన కైలాసము వలె దృఢవ్రతుల తపఃఫలముగా ప్రాప్తించినదియు, రత్నకాంతులతో రా రావణుని తేజస్సుతోనూ వెలుగొందుచున్న ఆ భవనము చండకిరణుడైన సూర్యుని వలె తేజరిల్లుచుండెను. అట్టి మహాభవనమును ఆ కపీశ్వరుడు కాంచెను. కాంచనమయములైన అచటి తల్పములను, ఆసనములను, ముఖ్యమై ముఖ్యములైన పాత్రలను హనుమంతుడు తిలకించెను.
మత్వాస మత్వాసవకృతక్లేదం మణిభాజన సంకులం మనోరమమ సంబాధం కుబేరభవనం యథా నూపురాణాం చ ఘోషేణ కాంచీనాం నినదేన చ మృదంగతలఘోషైశ్చ ఘోషవద్భిర్వినాదితం.
తేనెలతో కూడి మద్యములతో తడిసినదియు, మణులు పొదిగిన పాత్రలతో అలరారుచున్నదియు అగు ఆ భవనము కుబేర ప్రాసాదము వలె విలసి కుబేర ప్రాసాదము వలె విలస విశాలమై మనోహరముగా నుండెను. అది కాళియందల సవ్వడుల చేతను, వడ్డాణముల రవళుల చేతను, మృదంగనాదములతోడను మార్మురోగుచుండెను.
ప్రాసాద సంఘాతయుతం స్త్రీరత్నశతసంకులం సువ్యూఢ కక్ష్యం హనుమాన్ ప్రవివేశ మహాగృహం.
చక్కగా రూపొందింపబడిన గదులు గల ఆ రాజభవనము వందల కొలది వనితారత్నములతోనూ వరుసలు దీరియున్న ప్రాసాదములతోనూ విలసిల్లుచుండెను. అట్టి మహాభవనమున హనుమంతుడు ప్రవేశించెను.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వా వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే షష్ఠ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది
ఆరవ సర్గము.